హాయ్, హలో, నమస్తే. Bharatha Bhadhyatha ఛానల్కు స్వాగతం అండి. మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భారతదేశంలో వేరే దేశాలు ఏవైనా వస్తే వారితో యుద్ధం చేయడానికి రెడీగా ఉంది. ఇన్సైడ్ భారతదేశంలోనే కుల మతాల పేర్లతో కొంతమంది విట్టింగ్ కార్డ్స్ ప్లే చేసి ఈ జనరేషన్ని ఇబ్బంది పెడుతున్నారా అంటే ఎస్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రీసెంట్గా ఒక కేసు చూసాము. అమ్మాయిలని ఛత్తీస్గఢ్ నుంచి కేరళకు తీసుకువెళ్ళి వాళ్ళను క్యాస్ట్ మార్పిచ్చి వాళ్ళకు జాబులు ఇస్తామని ఇన్ఫ్లుయేషన్ చేయడం, అలాంటిదే ఉదంతం ఇప్పుడు ఇంకొకటి బయటపడింది. చదువుకున్న వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ముస్లిమ్స్, క్రిస్టియానిటీ, హిందూయిజం ఇటువంటి మెయిన్ పదాలను డిఫరెన్షియేషన్ చేస్తూ ఈ సెన్సిటివ్ విషయం ఏదైతే ఉందో క్యాస్ట్ విషయము, దాన్ని మెయిన్గా లో క్యాస్ట్ అయితే ఇలా, హై క్యాస్ట్ అయితే ఇలా అని ఒక మెయిన్ ఒక థిన్ లైన్ను క్రాస్ చేసి భారత్లో పాకిస్తాన్ సైన్యాన్ని పెంచి పోషిస్తున్నారనే విషయాన్ని తెలుస్తూ ఉంది. ఇన్సైడ్ బాంబర్స్ను తయారు చేస్తున్నారు భారతదేశంలోని. ఇటువంటివన్నీ కూడా దేశం చూసుకోవాలి, దేశ యొక్క సెక్యూరిటీని పెంచుకోవాలి, మన యూత్కు ఏది కరెక్టు, సనాతన ధర్మం అంటే ఏమిటి అనే విషయాన్ని అందరికీ తెలియజేయాలి. దీని గురించి మీ అభిప్రాయం ఏమిటో కూడా కామెంట్ చేయండి. వామపక్ష భావజాలాలు ఎవరికైతే ఉంటాయో యూత్కు వాళ్ళని టార్గెట్ చేసి, ఫైనాన్షియల్గా వీక్ ఉన్నట్లను టార్గెట్ చేసి, అలా ఎవరికైతే డబ్బులు లేకుండా కొంచెం మెంటల్గా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని టార్గెట్ చేసి మరి వీళ్ళు మారుస్తున్నారు. ఈ మార్చడం ఇండియాకే బాంబర్స్ తయారు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా మనము నిరోధించాలి. గతంలో కేసు చూసాము, చంగూర్ బాబా లాంటి వాళ్ళు ఎంతో వేల మంది అమాయకుల్ని కన్వర్షన్ చేసేసారు. ఇప్పటికే వీళ్ళకు ఫండింగ్ వివిధ ఇంటర్నేషనల్ దేశాల నుంచి రావడం అనేది ఆశ్చర్యకరం. 106 కోట్ల ట్రాన్సాక్షన్ ఇప్పటి వరకు జరిగింది చంగూర్ బాబా పేరు పైన. ఆయన విలాసమైన జీవితాన్ని గడుపుతూ ఇట్లా ఎన్నో వేల మంది అమాయకుల్ని మతం మార్పిడికి గురి చేశాడు. చంగూర్ బాబాను ఇప్పటికి ఈడీ కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఇటువంటి చంగూర్ బాబాలు ఎంతమంది ఉన్నారు దేశవ్యాప్తంగా? ఇంతవరకే పాకిస్తాన్ చాలా ఎక్కువ ఫండింగ్ చేసినట్టు తెలుస్తుంది. పాకిస్తాన్కు ఈయన చాలా ఇన్ఫర్మేషన్ లీక్ చేసినట్టు తెలుస్తుంది. ఈడీ ఇటువంటి విషయాలన్నిటి కూడా గోప్యంగా ఉంచుతుంది. ఏం జరగబోతుంది చంగూర్ బాబా కేసు అనేది కూడా మనం చూడాల్సి ఉంది. ఇటువంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.